2025 నూతన సంవత్సరంలో ప్రజలందరికీ శుభాలు కలగాలని, భగవంతుణ్ణి ఆ యేసుప్రభు చల్లని చూపు ప్రతి ఒక్కరిపై ఉండాలని జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. మంగళవారం అర్ధరాత్రి నుంచి పలు డివిజన్లో జరిగిన ఆరాధనా వేడుకలు మరియు దైవ స్వరూపి మందిర ప్రతిష్ఠ మహోత్సవానికి దైవజనుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా హాజరైన ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు క్రైస్తవ విశ్వాసులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా కొత్తూరు ఇందిరమ్మ కాలనీలోని జీసస్ ప్రార్థనా మందిరం, తూర్పు వీధిలోని హోలీ మినిస్ట్రీస్ ప్రార్థనా మందిరం, నవ్యాంధ్ర నగర్లోని ఎమాన్యుయల్ ప్రార్థనా మందిరం, నాగేంద్ర కాలనీలోని జీసస్ ప్రార్థనా మందిరం నందు జరిగిన ప్రార్థనా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ఈ వేడుకల్లో పాల్గొన్న దైవజనులు, మత పెద్దలు, క్రైస్తవ సోదరులు, సంఘ కాపర్లందరికీ నూతన సంవత్సర వేడుకల్లో క్రైస్తవ విశ్వాసులతో మతాలకు అతీతంగా వేలాది మంది ప్రజానీకం పాల్గొంటున్నారని చెప్పారు. గత సంవత్సరంలో బాధలు కలగవచ్చు లేదా ఆనందం కలగవచ్చు, వాటిని మర్చిపోయి ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరికీ సుఖశాంతులు కలగాలని అన్నారు. ముందుగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మంచి మనసుతో పాలకులందరూ పరిపాలించాలని, మంచి సమాజం కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలని అన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన నూతన సంవత్సర కేక్ను కట్ చేసి అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హోలీ హోప్ మినిస్ట్రీస్ సంఘస్థులు, దైవజనులు, సంఘ కాపర్లు, Father Reverend Prabhudas, Father Subhadrarao, Father Saridi Emmanuel, Father Joshua, Edlapalli Mamata, Janasena నాయకులు సరిది రాజేష్, ఎట్రించి ధర్మేంద్ర, జనసేన రవి, సానాసి వెంకటరమణ, ఇద్దం చిరంజీవి, రవికుమార్, ఉపదేశకులు, మత పెద్దలు, చిన్నారులు, మహిళలు భారీ సంఖ్యలో క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఏవైతే ఉన్నాయో ప్రభు తండ్రి నాయన, అవి కార్యరూపం దాల్చడానికి మీరు సహాయం చేయండి ప్రభు. స్తోత్రాలు. వారు తలపెట్టేటువంటి ప్రతి పని దీవెనదాయకంగా, ఆశీర్వాదదాయకంగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా వారికి నాయన చక్కటి మంచి ఆరోగ్యాన్ని కూడా మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసయ్య పవిత్రమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
మమత బొకే ఇస్తుంది. అందరూ చప్పట్లు కొడదాము. ఇప్పుడు కేక్ కటింగ్ జరుగుతుంది.
నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే ఇలా బ్రతకమని దీవించవే నన్ను సమృద్ధిగా, నీ సాక్షిగా.